ఒకటి కాదు, రెండు కాదు, పోనీ పదులా అంటే అది కాదు, ఓ వందే ఉంటుందని అనుకుంటున్నారా? అది కూడా కాదు. ఏకంగా ఆరు వందల ఆహార పదార్థాలతో అల్లుడు గారికి ఓ అత్తగారి కుటుంబం మర్యాదలు చేసింది. ఇంతవరకు వంద రకాల వంటకాలు, మూడు వందల అరవై ఐదు రకాల వంటకాలే చూశాం. కానీ అంబేద్కర్ కోనసీమ జిల్లా అల్లవరానికి చెందిన జంగా బుజ్జి కుటుంబం కొత్త అల్లుడు గంధం హేమంత్ కోసం ఏకంగా ఆరు వందల నోరూరించే పదార్థాలని తయారు చేసి వడ్డించింది.
ఐస్ క్రీమ్స్ వచ్చినాయా? Ice creams
Allavaram గ్రామానికి చెందిన జంగా బుజ్జి కుమార్తె భార్గవికి రెండు వేల ఇరవై నాలుగు మార్చి నెలలో వివాహం జరిగింది. జర్మనీలో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా హేమంత్ పనిచేస్తున్నాడు. హేమంత్ భార్య భార్గవితో కలిసి తొలి సంక్రాంతి పండుగకు అత్తవారి ఊరు అల్లవరం వచ్చారు. దీంతో అత్తమామలు అదిరిపోయే వంటకాలతో కొత్త అల్లుడికి ఆరు వందల రకాల ఐటమ్స్తో కోనసీమ రుచులతో పసందైన విందు భోజనం ఏర్పాటు చేశారు. సముద్రం, గోదావరి చెరువుల్లో దొరికేటువంటి చేపలు, పీతలు, రొయ్యలతో పాటు నాటుకోడి కూర, చికెన్, మటన్ పులావ్ తదితర నాన్ వెజ్ వంటకాలు, స్వీట్లు, డ్రై ఫ్రూట్స్, పళ్ళు వడ్డించారు.
ఇవన్నీ నాన్ వెజ్ రా. పెడదాం పెడదాం, కొంచెం దూరం చేద్దాం.
జంగా బుజ్జి అండి, అంబేద్కర్ కోనసీమ జిల్లా అల్లవరం. మా అల్లుడు గారిని సంక్రాంతి పండక్కి ఆహ్వానించినాను. ఏదైనా కొత్తగా ఆలోచించాలని విందు ఈ విధంగా ఏర్పాటు చేసినాను. మూడు వందల అరవై ఐదు రకాలు అని అనుకున్నాను, కానీ ఆరు వందల రకాలు చేసినాను. అందులో N V items, dry fruits, drinks, natural fruits వగైరా అన్ని రకాలతో ఆరు వందల రకాలు అరేంజ్ చేసినానండి. ఇది మా అల్లుడి గారికి స్పెషల్గా గిఫ్ట్ ఇవ్వాలని అనుకున్నాను, గుర్తుండిపోవాలని.